ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముఖ్యమంత్రి నివాసంలో రేవంత్ రెడ్డిని కలిసిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్. అడ్లూరి లక్ష్మణ్ కి శుభాకాంక్షలు తెలిపిన ముఖ్యమంత్రి. శ్రీ మృత్యుంజయ స్వామికి విశేష అభిషేక పూజలు, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. మహిళల రక్షణ కోసం ప్రత్యేక యాప్, 3 నెలల్లో యాప్ అందుబాటులోకి వస్తుందన్న హోంమంత్రి అనిత. కాళేశ్వరం కమిషన్ ముందు మాజీ మంత్రి న్యాయ వ్యవస్థ మీద, చట్టాల మీద, రాజ్యాంగం మీద మాకు అపారమైన నమ్మకం అన్న హరీష్ రావు. 500కు పైగా గోవుల హత్య, ఆగ్రహం వ్యక్తం చేసిన గో సంరక్షణ సమితి, విహెచ్పి, బీజేపీ నాయకులు. ఉపసభాపతి పదవి దక్కడంపై రామచంద్రు నాయక్ సంతోషం. విప్ నుంచి డిప్యూటీ స్పీకర్గా ప్రమోట్ చేసిన పార్టీకి రుణపడి ఉంటానని హామీ. వేద మంత్రాలతో పులకించిన సింహగిరి, విశాఖ భక్తజనంతో కోలాహలంగా మారిన సింహాచల క్షేత్రం. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్, విజయవాడకు తరలిస్తున్న పోలీసులు. రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ముఖ్యమంత్రి నివాసంలో రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రిని జూబ్లీహిల్స్ నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అడ్లూరి లక్ష్మణ్కి ముఖ్యమంత్రి అభినందనలు తెలియజేశారు. రాష్ట్రంలో మహిళల రక్షణ కోసం ప్రత్యేక యాప్ను అందుబాటులోకి తీసుకురావాలని ఇటీవల ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో మహిళలు, చిన్నారుల రక్షణ తీసుకోవాల్సినటువంటి చర్యలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ క్రమంలో ఏపీ హోంమంత్రి అనిత అస్త్రం యాప్ను ప్రారంభించారు. ఈ యాప్లో ట్రాఫిక్ పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. విశాఖ వాసిగా ట్రాఫిక్ కష్టాలు ప్రత్యక్షంగా చూశానని ఆమె తెలిపారు. ఈ తరుణంలో పబ్లిక్ ఫ్రెండ్లీ యాప్ను తేవాలని ఆలోచన చేశామని అన్నారు. టెలిగ్రామ్ నుంచి యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. 3 నెలల్లో యాప్ పూర్తిగా అందుబాటులోకి వస్తుందని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు.
ఇందులో ఇంకొకటి కూడా ఏంటంటే, నేను ఇందాకే చూశాను, ఎక్కడైనా ట్రాఫిక్ వైలేషన్ జరిగినా కూడా ఆటోమేటిక్గా వాళ్ళకి ఫైన్ పడే పరిస్థితి కూడా కలిసి ఆపారు. ట్రాఫిక్ పోలీస్ మాకు చలనా కట్టమన్నారు, ఇదేమీ కాదు, డైరెక్ట్గా ఆటోమేటిక్గా వాళ్ళకి చలనా కూడా జనరేట్ అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఓవరాల్గా డిపార్ట్మెంట్ వైజ్గా, ప్రజల వైజ్గా కూడా ఇది ఒక మంచి ఫ్రెండ్లీ యాప్. ఇది ఇప్పుడుకి ప్రస్తుతానికి మన పబ్లిక్ వాడుకోవాలంటే టెలిగ్రామ్ నుంచి డౌన్లోడ్ చేసుకుని వాడుకోవచ్చు. యాప్ ద్వారా మనం రావాలి అంటే యాప్ స్టోర్ నుంచి రావాలి అనుకుంటే కనుక ఇది ఈ అప్రూవల్కి అయితే ఒక 3 months time పడుతుంది. ఈ 3 months టైంలోని కూడా అస్త్రం టీము, అదేవిధంగా డిపార్ట్మెంట్ ఈ రెండు కూడా ఒక ట్రైనింగ్ ప్రొసీజరు, ఒక పైలట్ ప్రాజెక్టు, ఒక కంప్లీట్ పిక్చర్తో మళ్ళీ మీ దగ్గరికి వచ్చి డెఫినెట్గా పబ్లిక్ యూసేజ్ చేసే విధంగా దీన్ని అడాప్ట్ చేసుకుంటారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్డెక్కారు టీచర్లు. వెబ్ కౌన్సిలింగ్ను వ్యతిరేకిస్తూ ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో డీఈఓ ఆఫీసులను ముట్టడించారు టీచర్లు. చిత్తూరు కలెక్టరేట్ వద్ద ఓ ఉపాధ్యాయుడు అరగంట పాటు తలకిందులుగా ఉండి ప్రభుత్వంపై నిరసన తెలియజేశారు. మాజీ మంత్రి హరీష్ రావు సోమవారం నాడు కాళేశ్వరం కమిషన్ ముందు హాజరయ్యారు. అంతకుముందు హరీష్ రావు మాట్లాడుతూ న్యాయ వ్యవస్థ మీద, చట్టాల మీద, రాజ్యాంగం మీద మాకు అపారమైన నమ్మకం BRS పార్టీకి ఉంది. అందుకే కమిషన్ ముందు హాజరవుతున్నాం. కమిషన్ అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతామని అన్నారు. ప్రభుత్వం విద్వేషంతో ఆలోచన చేయకూడదు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తున్నది. రాజకీయాల కోసం తెలంగాణ నీటి హక్కులను కాలరాయొద్దు. అంతిమంగా న్యాయం గెలుస్తుంది. న్యాయం మీద నమ్మకం ఉంది, దైవం మీద నమ్మకం ఉంది. మేము ప్రభుత్వంలో లేము, అందుబాటులో ఉన్న సమాచారం అందిస్తామని అన్నారు.
కనుక ఈరోజు కమిషన్ ముందుకు వెళ్ళి ఇంతకాలం CONGRESS పార్టీ చేస్తున్న దుష్ప్రచారాలన్నీ కూడా వివరించి వాస్తవాలన్నింటినీ కమిషన్కు తెలియజేస్తాం.
కడప జిల్లా ఎర్రగుంట్ల మండలంలోని INDIA సిమెంట్ లిమిటెడ్ ఫ్యాక్టరీ వద్ద ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. INDIA సిమెంట్లోని పనిచేస్తున్న జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు కొందరు తమ సమస్యలు పరిష్కారం కోసం గత 5 రోజులుగా సమ్మెబాట చేపట్టారు. ఈ రోజు తమకు వ్యతిరేకమైన వర్గీయులతో పాటు మేనేజ్మెంట్ స్టాఫ్ ఫ్యాక్టరీలోకి వెళ్లాలని చూడటంతో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. తమ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు సిమెంట్ ఫ్యాక్టరీలోకి ఎవరిని లోపలికి పంపించమని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు తేల్చి చెప్పారు.
మేనేజ్మెంట్ పోయింది. రేపు ఇది లాకౌట్ చేస్తున్నా వాళ్ళు ఎక్కువ వేరే సారి రిక్రూట్మెంట్ చేసుకుంటారు.
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ పార్థివ దేహానికి నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులను ఓదార్చే సమయంలో అక్కడికి వచ్చిన తెలంగాణ మాజీ సీఎం భారత అధ్యక్షులు కేసీఆర్ తో కలిసి మాగంటి కుటుంబ సభ్యులతో కొంత సమయం గడిపిన నారా లోకేష్ బ్రాహ్మణి. మదనపల్లి ఆరోగ్యవరం కేంద్రంగా 500కు పైగా గోవులను హత్య చేశారని బీజేపీ నేత నారదరెడ్డి ఆరోపించారు. సిటిఎం రోడ్లోని ఆరోగ్యవరం వద్ద ఉండే ఓ కోళ్ల ఫారంలోని ఆదివారం గోవులను వధిస్తూ ఉండగా వెళ్లి అడ్డుకున్నట్లు తెలిపారు. ఇక్కడ వాతావరణం చూస్తే 500కు పైగా గోవులను దారుణంగా హత్య చేశారన్నారు. మనం భారతదేశంలో ఉన్నామా అనే సందేహం. త్వరలో మదనపల్లికి బంగ్లాదేశ్ పరిస్థితి దాపురించనుందని హిందువులు మేల్కోవాలి అన్నారు. అధికారులు పీస్ కమిటీ సమావేశం గోవధ చేరదని, ప్రభుత్వ ఉత్తర్వులు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరికలు ఏమయ్యాయని గో సంరక్షణ సమితి, విహెచ్పి, బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
తమ్ముడు చెప్పినట్లుగా ఈ ఏరియాలో జరిగినటువంటి పాప విచాచకమైనటువంటి, మనం ఎక్కడ ఉన్నాము, భారతదేశంలో ఉన్నామా లేదంటే పాకిస్తాన్లో ఉన్నామా, బంగ్లాదేశ్లో ఉన్నామా, ఇంకే దేశమైనా ముస్లిం కంట్రీస్లో ఉన్నామా అనేది ఒక సందేహం కాదు. ఒక బ్రదర్ చెప్పినట్లు ఏడ్చుకొని ఎన్ని గోవులు ఎన్ని కన్నీటి వ్యధ అంతా కూడా ఈ ప్రకృతి మీద పడుతుంది. ఇప్పుడు వచ్చే రోగాలు కాకుండా కరోనా కాకుండా ఇంకే రోగమైనా వస్తుంది డ్యూ టు గోవధ. గోవధ వల్ల ప్రపంచ శాంతి లేకున్నా ఎక్కడ ఉన్నది ఎక్కడంటే ప్రపంచ శాంతి లేనటువంటి దేశం ఎక్కడ ఉంది అంటే గోవధ ఎక్కడ ఎక్కువ ఉంది, గోవధ ఎక్కడ ఉందో ప్రపంచ శాంతి లేదు, వాళ్ళకు జీవన విధానం లేదు. మన భారతదేశంలో కూడా 20-30% గోవధ జరిగిపోతామంటే మనకు కూడా అశాంతి లేకుండా ఇంత అంత అశాంతి లేదు అంటే డ్యూ టు గోవధ. ఈ గోవధను ఆపడానికి హిందువులంతా ఐక్యం కావాలా. నాకెందుకు నాకెందుకు అంటే నీ ఇంట్లోకి వచ్చి నీ ఇంట్లో ఉండేటువంటి ఆడపడుచులు తీసుకుపోతారు, ఆస్తులు తీసుకుపోతారు. బంగ్లాదేశ్ లో పరిస్థితి ఏమైందో దగ్గరే వెరీ దగ్గర దగ్గర మనకుంది, అంచుల్లో ఉన్నది, హుషారుగా ఉండాలా. తర్వాత ఈ గోవులు చూడండి, తాగడానికి నీళ్లు లేకుండా గడ్డి లేకుండా ఉన్నాయి. తర్వాత వందల కొద్దీ గోవులు కోయడం జరిగింది. దాదాపు నాకు తెలిసి 500 పశువుల్ని పైన ఈ యొక్క మదనపల్లి టౌన్ పరిసర ప్రాంతాల్లో కట్ చేసి కోశారు. ఎంత వధ, ఎంత వ్యధ, హిందువులు ఉన్నామా, భారతదేశంలో ఉన్నామా అనేటువంటి సందేహం వస్తా ఉంది. హిందువులు
ప్రజలకు ముద్రగడ పద్మనాభరెడ్డి లేఖ రాశారు. ఈ మధ్య మా కుటుంబంపై ఓ కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పర్ధలు వచ్చాయి. ఒక సంవత్సరం నుండి పూర్తిగా అన్ని రకాల రాకపోకలు బంద్ అయ్యాయి. వారి జోలికి నేను వెళ్లడం లేదు. అయినా మమ్మలను టార్గెట్ చేస్తున్నారు. కారణం మా చిన్నబ్బాయి గిరిబాబు ఎదుగుదల చూడలేక అసూయతో రగిలిపోతున్నారు. నాకు క్యాన్సర్ వచ్చిందని ఇంట్లో బంధించి చిన్న కొడుకు వారి మామ పట్టించుకోవటం లేదని బాధాకరమైనటువంటి మాటలు అంటున్నారు. ఈ రోజు వైద్యం చేయించుకుని ఆరోగ్యంగా ఉన్నానంటే నా చిన్న కొడుకే 100కు 100%, 100 నుంచి 1000% కారణమని చెబుతున్నాను. రోజు అన్ని సేవలు నాకు చేయకుండా గిరి బయటకు వెళ్ళడు. గతంలో నా భార్యకు తీవ్ర అనారోగ్యం వచ్చినప్పుడు హైదరాబాద్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకుని సుమారుగా 15 రోజుల తర్వాత హాస్పిటల్ నుండి విశ్రాంతి కోసం మీ ఇంటికి వస్తే ఇంటి నుండి బయటకు పంపిన సంగతి మీ ఇరువురు మరిచారా అని ప్రశ్నించారు. ఇప్పుడు మీ మాటలు వింటుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. నాకు వయసు రీత్యా వచ్చే ఆరోగ్య సమస్యలు తప్ప మరే సమస్యలు లేవు. నేను పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్నాను మరియు నిత్యం నా ఇంటికి వచ్చిన అభిమాన ప్రజలందరితోనూ కలుస్తున్నాను. నన్ను బంధించి ఉంచడం కానీ మానసికంగా హింసించడం కానీ ఎవ్వరి తరం కాదని తెలియజేస్తున్నానని పేర్కొన్నారు.
రగిలిపోతున్నారండి. అయ్యా, వాళ్ళకి వచ్చే పోయే కాలం ఏంటో తెలియదు. నా కొడుకు రాజకీయంగా పైకి వచ్చి తప్ప ఏమన్నా వారు ఏమైనా డబ్బులు అడిగామా, వారు సాయం కోరామా? ఏమీ లేదే. వారి సంబంధం ఏంటని అడుగుతా ఉన్నాను నేను. నాకు క్యాన్సర్ వచ్చిందని నన్ను ఇంట్లో బంధించారని, నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని, మా చిన్న కొడుకు మామయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు ప్రేలాపన, తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తూ ఉన్నారు.
TELANAGANA శాసనసభలో తనకు ఉపసభాపతి పదవి దక్కడంపై రామచంద్రుడు నాయక్ ఆనందం వ్యక్తం చేశారు. ఈ అవకాశం ఇచ్చిన అధిష్టానానికి సీఎం REVANTHREDDY, టీపీసీసీ అధ్యక్షులు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విప్ నుంచి డిప్యూటీ స్పీకర్గా ప్రమోట్ చేసిన పార్టీకి రుణపడి ఉంటానని అన్నారు. గిరిజన సామాజిక వర్గానికి న్యాయం చేసిందని భావిస్తున్నానని, పార్టీ గిరిజనుల వెంట ఉన్నానని ఈ పదవితో నిరూపణ జరిగిందన్నారు. ఈ పదవి గిరిజన జాతికి నన్ను గెలిపించిన డోర్నకల్, మహబూబాబాద్ ప్రజలకి అంకితమని ఆయన చెప్పుకొచ్చారు. భవిష్యత్తులో CONGRESS పార్టీ బలోపేతానికి రాహుల్ గాంధీ ప్రధాని అయ్యే వరకు కృషి చేస్తారని రామచంద్రు నాయక్ అన్నారు. సూర్యాపేట పట్టణంలోని ఓ ఆసుపత్రిలో రామచంద్రు నాయక్ ఆయన సతీమణి డాక్టర్లుగా పనిచేస్తూ ఉన్నారు.
TELANAGANA రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు అధిష్టానం మల్లికార్జున ఖర్గే గారు, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు REVANTHREDDY గారు, రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి అందరి సమిష్టి నిర్ణయం మేరకు వారందరి ఆశీస్సులతో మరి డిప్యూటీ స్పీకర్ పదవి వరించినందుకు TELANAGANA.
వేద మంత్రాలతో పలికించిన సింహగిరి విశాఖ భక్తజనంతో కోలాహలంగా మారింది. దక్షిణ భారతదేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో భక్తులు కోలాహలం నెలకొంది. ఆదివారం సింహగిరి భక్తులతోటి శోభాయమానంగా నిలిచింది. భక్తుల హరినామ స్మరణతోటి సింహగిరి పులకరించింది. సింహాద్రినాథుడు జన్మ నక్షత్రం స్వాతి పురస్కరించుకుని ప్రత్యక్షంగా పరోక్షంగా 119 జంటలు స్వామివారి స్వాతి హోమాన్ని వీక్షించారు. ఆలయ అర్చకులు తెల్లవారుజామునే సింహగిరిపై ప్రభాత ఆరాధనలు పూర్తి చేశారు. తదుపరి సుదర్శన స్వామి ఆలయ ఉత్తర రాజగోపురం వద్ద గల గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఆస్థాన మండపంలోని ఆసీనులను చేసి ఒకవైపు సర్వాభరణాలతోటి గోవిందరాజు స్వామి, మరోవైపు శ్రీ సుదర్శన చక్ర పెరుమాళ్ను వేద మంత్రాలతోటి మృదు మధుర మంగళ వాయిద్యాలు నడుమ శాస్త్రోక్తంగా ఆలయ స్థానాచార్యులు టిపి రాజగోపాల్ ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు పర్యవేక్షణలో ఆలయ అర్చక స్వాములు కలశారాధన మండపం బింబారాధనలు పూర్తి చేశారు. అయితే అనంతరం భక్తులచే సృష్టి నృసింహస్వామి అష్టోత్తర శతనామావళి పూజ చేయించారు. కరీంనగర్ నుంచి హైదరాబాద్కు సోమవారం తెల్లవారుజామున బస్సులు లేక ప్రయాణికులు ఇక్కట్లు పాలయ్యారు. వచ్చినటువంటి ఒక్క బస్సుకు ప్రయాణికులు ఎగబడ్డారు. రిజర్వేషన్ ఉందని డ్రైవర్ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం వివాదానికి దారితీసింది. డ్రైవర్కు ప్రయాణికుల మధ్య వాగ్వాదం చెలరేగింది. దాంతో ఘర్షణ వాతావరణం తలపించింది. ప్రయాణికులపైకి బస్సును దూసుకెళ్లేలా డ్రైవర్ వ్యవహరించాడు. డ్రైవర్ తీరు పట్ల ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఎక్కడికి పోవాలమ్మా మీరు?
కనీసం సికింద్రాబాద్ ఎక్కుదామన్నా సికింద్రాబాద్ బస్సులు కూడా లేవు.
మీరు.
ఏయ్!
మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో కొమ్మినేని శ్రీనివాస్ కృష్ణంరాజు సాక్షి యాజమాన్యంపై ఎఫ్ఐఆర్ నమోదు. 79, 196, 353, 299, 356, 61, BNS 67, ITA 2008, అలాగే SC ST POA act సెక్షన్ల కింద కేసు నమోదు.
వారెంట్ ఏం లేదా?
మనం చూడొచ్చు, కొమ్మినేని గారికి ఒక ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వలేదు. ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వలేదు. కొంత సమాచారం ఇచ్చేటువంటి ఒక పరిస్థితి చూస్తున్నాం. బట్ ఒక జర్నలిస్ట్కి సంబంధించి నేను చాలా క్లియర్ గా ఆయన ఇంత అన్యాయం తీసుకెళ్తున్నటువంటి ఈ పరిణామం ఊహించలేదు. జరుగుతున్నటువంటి ఒక దారుణమైనటువంటి సంఘటన చూస్తున్నాము. ఎక్కడ సాక్షికి సంబంధం లేనటువంటి.
శ్రీకాళహస్తి ఆలయంలో శ్రీ మృత్యుంజయ స్వామికి విశేష అభిషేక పూజలు జరిపారు. రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు నిర్వహించారు. మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం చేశారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు అందించారు. స్వామివారి అభిషేకానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.